మహారాజు లేకుండా నేను ఒంటరిగా ఎలా ఉండగలను?
స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. కానీ మిమ్మల్ని మీరు చూసుకోండి, ముఖం ఎంత వాడిపోయిందో. ఇక ఇదిగోండి కంబలి. అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, మీకు ఉపయోగపడుతుంది. ఇక ఇవి మీ నగలు. అక్కడ ఏదైనా కార్యక్రమం ఉంటే తప్పకుండా పెట్టుకోండి.
మేము మహారాజు గారు లేకుండా అక్కడ సమయాన్ని ఎలా గడపగలం? అక్కడైతే మహారాజు గారు ఉండరు కదా.
మీరు మాటి మాటికి అదే విషయం గురించి ఆలోచించకండి.
మేము గనక రామకృష్ణ పండితులు గారి మాట వినకుండా వెళ్ళి ఉండుంటే మాకసలు ఈరోజు ఈ పరిస్థితే వచ్చుండేది కాదు.
ప్రణామాలు మహారాణి. మహారాణి రాణివాస ద్వారం వద్దకి రామకృష్ణ పండితులు గారు వచ్చారు. వారు మహారాణి చిన్నాదేవి గారిని కలవటానికి అనుమతి కోరుతున్నారు.
పెద్ద మహారాణి గారితో మాట్లాడాలని కోరుకుంటున్నాను. దయచేసి వారిని కలిసే అవకాశం కల్పించండి.
మీ కారణంగానే వారు ఇంతలా విలపిస్తూ కూర్చున్నారు. ఇప్పటి వరకు ఏడ్చి ఏడ్చి వారి కంటిలో నీరు కూడా ఇంకిపోయాయి. మీరు వారిని కలవడం కుదరదు.
అలాగా? వారికి నన్ను కలవటం ఇష్టం లేకపోవచ్చు, కానీ మీరు నా సందేశం ఒకటి వారికి అందించగలుగుతారా చిన్న మహారాణి గారు?
ఏం సందేశం?
అది
అయితే తమరి అభిప్రాయం ఏమిటి? మహారాణి చిన్నాదేవి గారికి ఉన్న సమస్య పరిష్కారం అయిపోతుందా?
అవునండి, 100కి 100%. ఇక నేను తమకు చెప్పిన విషయాన్ని దయచేసి వారికి చెప్పండి.
ఆ దుష్టులు ఎవరో ఏంటో తెలీదు. వారి కారణంగా ఒక భార్య భర్త విడిపోతున్నారు. అటువంటి పాపాత్మలు నాశనమైపోవాలి.
గురువుగారు, గురుమాతకి కొంచెం కూడా తెలియట్లేదు. ఈ శాపాలన్నీ మీకే వర్తిస్తాయి, మీకే వర్తిస్తాయి.
పరమేశ్వర, ఆ మనిషి నిజంగానే పురుగులు పడిపోవాలి. ఎందుకంటే అతను మహారాజు గారిని మహారాణి గారిని వేరు చేశాడు. అతను కుక్కలా మారిపోవాలి. అతని కారణంగానే ఒక ముత్తైదు తన భర్త నుంచి దూరం అవ్వాల్సి వస్తుంది. అతను పల్లకి నుంచి కింద పడిపోవాలి. అతను కాలు విరిగిపోవాలి. అతని తల మీద కొబ్బరికాయ పడి అతని తల పగిలిపోవాలి. భగవంతుడా, అటువంటి పాపాత్ముణ్ణి తమరు ఎప్పటికీ క్షమించడానికి వీల్లేదు. అతన్ని సర్వనాశనం చేసేయండి.
అయ్యో, ఇంకా చాలు ఆపు వరుణమాల, ఇంకా చాలు ఆపు. భగవంతుడు నీ మొర ఆలకిస్తే నువ్వు ముత్తైదువుగా ఉండలేవు. వరుణమాల, వరుణమాల,
ఇప్పుడే ద్వారం వద్ద మేము రామకృష్ణ పండితుల వారితో మాట్లాడాము. వారు మీకోసం ఒక సందేశాన్ని పంపించారు.
ఏంటా సందేశం?
మేము పుట్టింటికి వెళ్లే ముందు మహారాజు గారికి స్వయంగా మా చేత్తో వంట చేద్దాం అనుకుంటున్నాం. వారికి దగ్గరుండి వడ్డించాలనుంది, వారికి తినిపించాలనుంది. వాటిలో ఒక వంటకం మీరు నాకు నేర్పిస్తారా?
ఒక్క వంటకం మాత్రమే ఎందుకు, మేం మీకు అన్ని వంటలు నేర్పిస్తాము.
అన్నీ నేర్చుకుంటాం, కానీ అన్నిటికంటే ముందు మేము పాయసం చేయటం నేర్చుకోవాలి. మీరు ముందు మాకు ఒకసారి చేశారు కదా, అది తిన్న తర్వాత ఆచార్య తాతాచార్యులు 4 రోజుల పాటు స్పృహను కోల్పోయారు. అసలు లేవనే లేదు. అందరూ అయితే వారు శాశ్వతంగా నిద్రపోయారనుకున్నారు.
ఓహో ఓహో, అద్దా, అది జాజికాయ పాయసం.
ఆ అవును, అదే. అది వండటం నేర్పించండి. కానీ ఈసారి మాత్రం 5 రెట్లు ఎక్కువ ప్రభావం చూపించాలి. మిగిలిన వంటలన్నీ మేమే స్వయంగా చేసేస్తాం.
ఆ పాయసం మేమే స్వయంగా చేస్తాము. కానీ మీరు మాత్రం ఆ పాయసం మీరే చేసినట్టు చెప్పండి. మహారాజు గారు ఆ మాట వినగానే చాలా సంతోషిస్తారు. బహుశా వారు మిమ్మల్ని క్షమించేస్తారేమో. అప్పుడు మీరు మీ పుట్టింటికి వెళ్లాల్సిన అవసరమే ఉండదేమో.
ముందు మీరు నాకు ఒక విషయం చెప్పండి. మీకు ఈ ప్రపంచంలో అన్నింటికంటే నీచంగా ఏమనిపిస్తుంది?
అన్నిటికంటే నీచం అంటే అదే భూమి మీద పాకుతూ ఉండే ఆ పురుగులు. ఛీ! చండాలమైనవి, ఖచ్చితంగా అవే.
ఎవరైతే పూజ్యులైన మా మహారాజు గారిని మహారాణి గారిని వేరు చేయటానికి పన్నాగాలు పన్నారో నేను ఆ వ్యక్తిని శపించబోతున్నాను.
గురువుగారు ఆపండి, ఆపండి,
గురువుగారు ఆపండి, ఈ శాపం మీకే తగలబోతుంది, ఆపండి.
త్వరగా కానివ్వండి గురువుగారు, ఆపండి.
అరే వదిలేయండ్రా, తను ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యనివ్వండి. మా వంటి మహాజ్ఞానులకి మహాపురుషులకి తన శాపం వల్ల ఏ హాని జరిగే ప్రసక్తే లేదు.
భగవంతుడా, నేను గనక పతివ్రతనే అయి ఉంటే, నేను గనక దైవం వంటి నా భర్త గురించి కాకుండా పరాయి పురుషులు ఎవరి గురించి అస్సలు ఆలోచించకుండా ఉండి ఉంటే, నిజంగానే మా తపస్సులో మా వ్రతాల్లో శక్తి ఉండి ఉంటే, మేము ఇస్తున్న ఈ శాపాన్ని ఫలించేలా చెయ్యండి.
ప్రకృతి సృష్టించే ప్రళయాన్ని చూడండి గురువుగారు.
గురువుగారు, చూస్తుంటే మీరు చేసిన ప్రతి పాపానికి శిక్ష పడేలా ఉంది.
గురువుగారు చూస్తుంటే ఈ శాపం ఫలించేలా ఉంది. మీరు పురుగైపోవడానికి సిద్ధంగా ఉండండి గురువుగారు.
ముయ్యండ్రా.
పరమేశ్వర, ఏ వ్యక్తి అయితే మా మహారాజు గారికి మహారాణి గారికి మధ్య ఈ విషాన్ని చిమ్మాడో, పతివ్రతనైన నేను వరుణమాలని అతన్ని శపిస్తున్నాను. అతను ఈ భూమి మీద పాక్కుంటూ తిరిగే ఒక చండాలమైన పురుగైపోవాలి.
ఇదిగో ఈ నీటి చుక్కలు ఈ పవిత్రమైన భూమిని తాకిన వెంటనే అదే క్షణంలో ఆ వ్యక్తి భూమి మీద పాక్కుంటూ తిరిగే ఒక చండాలమైన పురుగులా మారిపోవాలి.
తప్పించుకున్నా.
అయ్యో, ఈ ముసలాడు మళ్ళీ తప్పించుకున్నాడు.
శాంతి శాంతి శాంతించు ప్రియమైన వరుణమాల, శాంతి. మమ్మల్ని ఈ విషయం గురించి ఆలోచించనివ్వు. మహారాజు గారికి మహారాణికి మధ్య ఉన్న ఈ సమస్యని ఎలా దూరం చేయాలో మేము ఆలోచిస్తాం. వారిని మళ్ళీ ఎలా కలపాలో ఆలోచిస్తాం.
స్వామి, మీరు ఎంత గొప్పవారు, ఎంతో మంచివారు. మీరు నాకు భర్తగా దక్కినందుకు నా జీవితం ధన్యమైంది స్వామి.
గురువుగారు, త్వరగా ఏదో ఒకటి చేయండి, లేకపోతే మీ భర్త నాశనం అయిపోతారు గురువుగారు.
చాలా ఆనందంగా ఉంది. భోజనం చాలా బాగుంది.
మహారాజా, ఈ ఏర్పాట్లన్నీ మేమే తమ కోసం చేశాం. చాలా రోజుల వరకు తమకి వండి వడ్డించే సంతోషం మాకు దక్కదు కదా.
తమరు వెళ్తున్నారా?
విజయనగర మహారాజు గారి ఆదేశం, లేక మరోలా చెప్పాలంటే మహారాజుగారు విధించిన శిక్ష. మరి శిక్ష అనుభవించాలి కదా. మేము అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నాం కూడా.
ముందు మీరు రామకృష్ణ పండితులు గారు చెప్పిన మాట చెప్పండి.
మహారాజా, మాది ఒక చిన్న కోరిక.
తప్పకుండా మహారాణి చిన్నాదేవి, చెప్పండి.
పుట్టింట్లో ఉండగా మాకిక్కడ అందరూ ఎక్కువగా గుర్తొస్తుంటారు. అందుకే మేమిక్కడి నుంచి ఏమైనా తీసుకువెళ్లాలనుకుంటున్నాం. దాంతో విజయనగరం నుంచి దూరంగా ఉన్నామన్న బాధ కొంచెమైనా తగ్గుతుంది.
మహారాణి చిన్నాదేవి, మీకు ఏ ప్రియ వస్తువుని తీసుకువెళ్లాలనిపిస్తే అది మీరు తీసుకువెళ్ళొచ్చు. ఈ విషయంలో అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అయితే మేం కూడా ప్రియమైన వస్తువుని ముందే ఎంచుకుని పెట్టుకుంటాం. మహారాజు గారు మమ్మల్ని కూడా రాజ్మహల్ నుంచి ఎప్పుడు బయటికి పంపిస్తారో తెలీదుగా.
మహారాజా, చివరి వంటకం మేము మీకోసం ప్రత్యేకంగా చేశాం, పాయసం.
దీని రెండవ ప్రత్యేకత ఏమిటంటే మహారాజా, ఇది చేసింది మేము కాదు, మహారాణి చిన్నాదేవి గారే.
అద్భుతం, అద్భుతం. ఇది చాలా మంచి వార్త.
అంటే మేం పాయసం రుచిగా చేయట్లేదా మహారాజా?
లేదు లేదు, అంటే అవునవును, అంటే మీరు చేస్తారు. మీరు చాలా అద్భుతమైన వంటలు కూడా చేస్తుంటారు. మీ అమ్మగారు చెప్పింది అక్షర సత్యం. మీకంటే బాగా ఇంకెవ్వరూ వంట చేయలేరు. <laughs> మీ చేతి వంట తింటుంటే మాకు
మా చేతి వంటలు తింటే ఏంటి మహారాజా?
మాకు ఎంతో తృప్తిగా ఉంటుందంటున్నాం. చాలా సంతృప్తి కలుగుతుంది.
కానీ మీరు మాత్రం పొరపాటు పడకండి, ఈ పాయసం మేం చేశామని అనుకోకండి.
లేదు లేదు, అలా అనుకునే ధైర్యం మేమెప్పటికీ చేయలేము మహారాణి తిరుమలాంబ.
అయ్యో, పాయసం రుచిగా ఉంటే బహుశా మీకు మేమే చేశామనిపిస్తుందేమో, కానీ ఇది మహారాణి చిన్నాదేవి గారు చేశారు.
మీరు మాటిమాటికి ఎందుకు ఇలా అంటున్నారు? ఈ పాయసం చేసింది మీరు కాదు, మహారాణి చిన్నాదేవి గారు చేశారని.
మహారాజా, అలాంటిదేమీ లేదు. మీరు నిస్సంకోచంగా దీన్ని ఆరగించొచ్చు. ఇది మేమే చేశాం.
అవును మహారాజా, ఇది మహారాణి చిన్నాదేవి గారే చేశారు.
సరే. అద్భుతం. పిచ్చి పిచ్చిగా ఉంది,
హా? పిచ్చిగా ఉందా?
చక్కగా ఉంది. కోడి, ఈ కోడి అరుపు ఎక్కడో విన్నట్టుంది. వాసుదేవుని కోడి ఇక్కడ.
కోడి కాదు, రూపవతి.
వాసుదేవా,
ప్రణామాలు.
ఆయుష్మాన్ భవ. కానీ నువ్విక్కడికి ఈ మహల్కి ఎందుకు వచ్చినట్టు?
మేము మీ మహల్కి కాదు, మీరే మా మహల్లో ఉన్నారు.
ఖచ్చితంగా. ఇక మా సర్వస్వం మీదే కదా, అలాగే ఈ రాజమహల్ కూడా మీదే.
ధన్యవాదాలు, కానీ రాజ్మహల్ మాదే.
ఇక తమరు చెప్తారా తమరిక్కడికి ఎందుకు వచ్చారో?
ఇక్కడికి వచ్చింది మేము కాదు, తమరు.
అయ్యో భగవంతుడా, అసలు ఏం జరుగుతుంది? మేము ఏ కళ కనడం లేదు కదా.
మహారాణి చిన్నాదేవి,
రూపవతి మమ్మల్ని పిలుస్తున్నట్టుంది. కొక్కొక్కొక్కొక్కొగాక్.
మహారాణి చిన్నాదేవి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు మీ పుట్టింటికి వెళ్ళలేదా?
మహారాజా, మేము మీ మాటని ఎలా కాదనగలం? మేము మా పుట్టింట్లోనే ఉన్నాం.
మీరు మీ పుట్టింట్లో ఉన్నట్లయితే మేమెక్కడున్నాము?
మహారాజా, మీరు మీ అత్తవారింట్లో ఉన్నారు.
ఏమిటి? మేమిక్కడికి ఎలా, ఎందుకు, ఎవరు తీసుకొచ్చారు మమ్మల్ని ఇక్కడికి?
మేమే.
ఎందుకు?
మీరే అనుమతించారు కదా, మేము మాతో పాటు మా పుట్టింటికి మాకు బాగా ఇష్టమైన వస్తువుని తీసుకురావచ్చని.
అయితే మీరే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారన్నమాట.
మహారాజా, ఈ ప్రపంచంలో మాకు మీకంటే ప్రియమైన వారు ఇంకెవ్వరూ లేరు.
మహారాణి చిన్నాదేవి, మేం మీ మనోభావాలను అర్థం చేసుకోగలము. మాకు తెలుసు మీరు మా నుంచి దూరంగా ఉండలేరని. నిజం చెప్పాలంటే స్వయంగా మేం కూడా మీ నుంచి దూరంగా ఉండలేము.
మహారాజా, మరైతే మీరు నన్ను పుట్టింటికి వెళ్ళిపోమని ఎందుకు ఆదేశించారు?
అదేదో మేము కోపంలో అనేసుంటాం మహారాణి, కానీ మా అభిప్రాయం మిమ్మల్ని శిక్షించాలని మాత్రం కాదు. మేం చెప్పేది నిజం.
మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది.
కానీ ఇంతకీ మీరు మమ్మల్ని ఇక్కడికి ఎలా తీసుకొచ్చారు?
మూర్ఛపోయేలా చేసి మీరు 2 రోజుల తర్వాత లేచారు.
2 రోజుల తర్వాత. మేము 2 రోజులుగా మూర్ఛపై పడుకున్నామా? మేము మీరు చేసిన పాయసం. మహారాణి చిన్నాదేవి, ఆ పాయసంలో ఏముంది?
పాయసంలో జాజికాయ పొడిని వేశాము, గసగసాల మిశ్రమాన్ని కూడా కలిపాం. మేము మిమ్మల్ని అడిగి ఉంటే మీరు వచ్చుండేవారు కాదుగా.
అందుకని మీరు మమ్మల్ని, నిజానికి మీరు ఇలా ఎందుకు చేశారో మాకు బాగా తెలుసు. కానీ ఈ ఆలోచన తమదయ్యే ప్రసక్తే లేదు. చెప్పండి, ఈ ఉపాయం ఎవరిది? మహారాణి చిన్నాదేవి, మేము మిమ్మల్ని క్షమిస్తాము. అలాగే మాతో పాటు విజయనగరం కూడా తీసుకువెళ్తాము. మీరు మాకు ఒక్క విషయం చెప్పండి చాలు, ఈ ఉపాయం ఎవరిది? సమాధానం చెప్పండి.
రామకృష్ణ పండితులు గారిది.
రామకృష్ణ పండితులు గారు, మాకనిపించింది వారు మాత్రమే ఇలాంటి పనులు చేయగలరు అని.
లేదు మహారాజా, ఇందులో వారి తప్పేమీ లేదు. వారు కేవలం నా బాధను చూడలేకపోయారు అంతే. వారు మాతో ఒకటే చెప్పారు, మీరు మహారాజు దగ్గర అనుమతి తీసుకోండి, మీ ప్రియమైన వస్తువుని మీతో పాటు తీసుకువెళ్ళొచ్చు అని. అందుకే మేము జాజికాయ వేసి పాయసం చేసి.
అద్భుతం! రామకృష్ణ పండితునికి ఎంతటి దుస్సాహసం! మాకు విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారు.
లేదు మహారాజా, వారేదైతే చేశారో అది మన మంచి కోసమే చేశారు.
మహారాణి చిన్నాదేవి, అప్పుడప్పుడు మేము మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేకపోతున్నాము. ఒకవైపు మీరు వారిని రాజ్యం నుంచి దూరంగా పంపించే పథకాలు వేస్తుంటారు, మరోవైపు వారి వైపే మాట్లాడుతుంటారు.
లేదు మహారాజా, మేము వారి బుద్ధి చాతుర్యాన్ని ప్రశంసిస్తూనే ఉంటాం. మేమెన్నో విధాలుగా ప్రయత్నించిన తర్వాత కూడా వారు మమ్మల్ని ఉద్యానవనంలోకి తీసుకొచ్చారు. మిమ్మల్ని మాతో పాటు మా పుట్టింటికి పంపించేశారు. వారు మనిద్దరి గౌరవాన్ని నిలబెట్టారు మహారాజా.
రామకృష్ణ పండితునికి ఆత్మవిశ్వాసం పెరుగుతూ పోతుంది. చూస్తుంటే వారు తమ హద్దులు దాటుతున్నారు అనిపిస్తుంది. ఈ పండితునికి గుణపాఠం చెప్పి తీరాల్సిందే. విజయనగరానికి తిరిగి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోండి మహారాణి గారు.
అలాగే మహారాజా.
మేము లేకపోవడంతో 2 రోజులుగా విజయనగరంలో ఏం జరుగుతుందో ఏంటో తెలియట్లేదు.
మహారాజు 2 రోజులుగా అదృశ్యమైపోయారు. ఇదెలా సాధ్యం?
బహుశా మహారాజు గారు అదృశ్యం అవ్వగల శక్తిని పొందారేమో.
ఇలారా, నువ్వు తప్పుకో, ఇలారా. మూర్ఖుడా, అదృశ్యం అయిపోయారంటే మా ఉద్దేశం ఎక్కడా కనిపించడం లేదు అని. మహారాజు గారు ఎక్కడా?
ఇంత కంగారు పడడం మీ రక్తపోటుకి అంత మంచిది కాదు గురుదేవా.
మహామంత్రి గారి అభిప్రాయం ప్రకారం ఈ పెద్ద వయసులో ఇలా కంగారు పడితే మీకు గుండుపోటు వచ్చే అవకాశం ఉందో అంటున్నారు గురువుగారు.
మమ్మల్నే ముసలివారు అంటున్నారా? అరే మాకు ఏమంత పెద్ద వయసని?
గురువుగారు, ఇక్కడ ప్రశ్న మీ వయసు గురించి కాదు, అసలు ప్రశ్న మహారాజు గారు ఎక్కడున్నారు అని.
అవును, మహారాజు గారు ఎక్కడా చెప్పండి. మహామంత్రి గారు చెప్పండి, మహారాజు గారు ఎక్కడా?
మహారాజు గారు వారి అత్తవారింటికి వెళ్లారు, కొన్ని రోజుల్లో వచ్చేస్తారు.
వచ్చేస్తారంటే అర్థం ఏమిటి? ఇక్కడ ఎవరైనా హాస్యాలాడుతున్నారా? వారు మహారాజు గారు ఏ భద్రత లేకుండా ఎలా వెళ్ళగలరు? ఏంటి మీరు మా నుంచి ఏం దాస్తున్నారు చెప్పండి. లేకపోతే మేమే స్వయంగా మా ప్రాణాల్ని పణంగా పెట్టి మరీ మహారాజును వెతకడానికి వెళ్తాం.
మహారాజుకు జై.
మహారాజా!
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజు గారికి జై. మహారాజా,
మహారాజా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
ఆచార్య, శాంతించండి ఆచార్య. మేం మీ అందరికీ అన్ని విషయాలు వివరంగా చెప్తాము. అసలు ఏం జరిగిందో.
అలాగే మహారాజా.
అసలు ఏం జరిగిందంటే,
రామకృష్ణ పండితుల వారు ఎంతటి దుస్సాహసం!
అవును రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
మీకు చాలా ధైర్యం ఎక్కువైపోతుంది, బాగా ఎక్కువైపోయింది. మీరు మాతో కూడా హాస్యాలాడడం మొదలుపెట్టారు.
మహామంత్రి గారు, మీరు మాకో విషయాన్ని చెప్పండి. మీరు మా అందరికీ చెప్పండి, రాజద్రోహానికి ఏ శిక్ష విధించాలంటారు?
మరణశిక్ష.
మహారాజా రామకృష్ణ పండితులు గారు ఏదైతే చేశారో అది రాజద్రోహం. వీరికి మరణశిక్ష విధించి తీరాల్సిందే.